నేను మీ దగ్గరకు వస్తాడే నాగయ్య అని అతని కూతుర్ని నువ్వు నాగయ్య కూతురువా చిన్నప్పుడే నువ్వు అవునండి ఆయన వాళ్ళకు చిన్నప్పుడే దూరం అయ్యాను తండ్రి బ్రతికున్నాడని తెలిసేసరికి నేను అతని కూతుర్ని చెప్పుకోవడానికి సిగ్గుపడే స్థితిలో ఉన్నాను అది కొంచెం అర్థం అయ్యేలా చెప్పు ఎందుకమ్మా మీరు మా బావకి అతని చెల్లెలకి చిన్నప్పటి నుంచి సహాయం చేసే దృష్టితోనే ఇచ్చారా కానీ మా నాన్న ఆ డబ్బు తనే తినేసి వాళ్ళ నమ్మకానికి పెట్టేస్తే వాళ్ళు తప్పించుకుని పట్నం పారిపోయారు ఇప్పటికీ మా నాన్న వాళ్ళ పేరు చెప్పి మీ దగ్గర డబ్బు తీసుకుంటున్నట్టు నాకు మొన్నే తెలిసింది పాపాన్ని నువ్వు చెల్లించడానికి వచ్చావా ఇది మీ తృప్తి కోసం ఇవ్వడం లేదండి నా తృప్తి కోసం ఇస్తున్నాను నా తండ్రి చేసిన పాపమే నన్ను వెంటాడింది అందుకే ఈ జన్మలో నేను అనుకున్నది ఏదీ జరగలేదు కనీసం ఈ పాపాన్నిలా తుడిచేస్తే వచ్చే జన్మలో అయినా నేను అనుకున్నది జరుగుతుందేమో అందుకే తీసుకోండి సార్ ప్లీజ్ సరే ఇది నేను మీ నాన్నకిచ్చిన డబ్బుగా తీసుకోవటం లేదు మీ అభిమానాన్ని నిలుపుకోవడానికి నువ్వు ఇచ్చిన డబ్బుగా తీసుకుంటున్నాను మీకు విషయం తెలుసా మీ బావా అతని చెల్లు ఈ ఊర్లోనే ఉంటున్నారు తెలుసా తెలుసా చెప్పానుగా నా వాళ్ళందరూ నా చుట్టూనే ఉన్నారు కొందరు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు కొందరు చెప్పకూడని స్థితిలో ఉన్నారా నేను మా బావుంటున్న ఇంట్లోనే ఉంటున్నానండి అతను నా బావం తెలిసేసరికి అతను ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసింది నేను తెలిస్తే అంతా తారుమారయ్యే ప్రమాదం ఉంది అందుకే నిజాన్ని దాచిపెట్టాను నిజాన్ని నష్టమేమో సార్ నాకు ఎంత కష్టం కలిగినా హాయిగా భరించగలను నా వల్ల ఇతరుల కష్టం కలగడం ఒక్క క్షణం కూడా భరించలేను అంతా సక్రమంగా జరిగాక నిజాన్ని నేనే చెప్తాను అంతవరకు ఈ స్వప్ననే స్వప్నగానే ఉండిపోనివ్వండి వస్తుంది సార్ హలో ఏమిటి ఎలా వచ్చారు కూర్చోండి ఇప్పుడే తలకు స్నానం చేశాను పెద్ద బరువు దిగిపోయినట్టుంది తలస్నానం చేస్తే తల బరువు దిగిపోతుంది మరి మనసులో బరువు మర్చిపోతే మాయమైపోతుంది మర్చిపోవడం బాధ్యత గల మనసు లక్షణం కాదు మర్చిపోమన్నది బాధ్యతని కాదు బరువుని కూర్చోండి సారీ కూర్చునే మనస్తిమితో లేదు ఏ కూర్చోలేనంత కష్టమే వచ్చింది మీకు కొంపదీసి హీరోతో గాని పోట్లాడారా లేక హీరో గారు మీతో పోట్లాడారా ఓ చిన్న కథ చెప్తాను ముగింపు ఉంటో చెప్తారా ముగింపు లేని అయితే అలాగే చెప్తాను అనగనగా ఓ గోరింక దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన ఓ చిలకమ్మ చిన్నప్పుడే ఆ చిలకమ్మ గోరింక ఒక తుఫాను వచ్చి విడిపోయాయి గోరింక కోసం చిలకమ్మ వెతుకుతుంది చిలకమ్మ కోసం గోరింక ఎదురు దేశ దేశదేశాలు తిరుగుతూ ఆ చిలకమ్మ చివరికి గోరింక ఉన్న చెట్టు మీదే గూడు పెట్టుకుంది అయినా గోరింక పట్టించుకోలేదు గోరింక ఆ విషయం కరెక్ట్ విషయం మీకెలా తెలుసు కొన్ని కథలకి ఎప్పుడు ఎక్కడ మలుపు తిరుగుతుందో నేను అడిగింది మలుపుల గురించి కాదు ముగింపు గురించి నేను ఆలోచించేది ముగింపు గురించి కాదు అసలు కథ ఏమిటా అని మీరెవరో మీ కథ ఏమిటో తెలుసుకునే వచ్చాను ఆహా మరి చిలకమ్మ గోరింకా అనే కన్ఫ్యూషన్ ఎందుకో కమ్ టు ద పాయింట్ శ్రీనివాస్ మీ భావన తెలుసుకోడా